అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మైదా పూరీలండి. ఇవి తెల్ల పూరీలు అంటారు కదా, మైదా పూరీలు. మైదా పిండితో చేస్తున్నాను. మైదా మనకి కావలసినంత అండి, మనం చేసుకునే దాన్ని బట్టి దానికి తగినంత సాల్ట్. నేనైతే ఒక అరడబ్బా తీసుకున్నాను. దానికి సాల్ట్ వేసి తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కలిపేటప్పుడు ఆయిల్ వేస్తే చాలా మృదువుగా వస్తాయండి. మనం బయట హోటల్లో తినే పూరీలు కూడా మైదాతోటే చేస్తారండి. ఇలా చక్కగా ఆయిల్ సాల్ట్ అంతా కూడా కలిపి ఇలా మొత్తాన్ని కూడా కలుపుకోవాలండి పిండిని. సాల్టు అలాగే ఆయిల్ వేసాను కదా, దీని బదులు లేదంటే కనుక కొంచెం సోడా కూడా వేసుకోవచ్చండి ఇంట్రెస్ట్ ఉంటే. కొంచెం కొంచెం వాటర్ పోసి పిండిని కొంచెం ముద్దలాగా కలపాలండి. పూరీకి ఎప్పుడూ కూడా గట్టిగా ఉండాలండి పిండి కలిపిన ముద్ద. ఇది కనీసం ఒక అరగంట సేపు నాననియ్యాలి పిండిని. నానిన తర్వాత ఇప్పుడు మనకు కావలసిన సైజులో పూరీలు వత్తుకోవాలండి. ముందు బాల్స్ లాగా చేసుకుంటున్నాను ఈ పూరీ పిండిని, కలిపిన పిండిని. ఇలాగా పల్చగా ఉంటే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. మనం పూరీ ప్రెస్లో ఒత్తే కన్నా కూడా మనం చేత్తో కర్రతో చేసింది చాలా బాగుంటాయండి పూరీలు. ఇలా పూరీల్ని ఇలా పల్చగా ఒత్తుకుని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ మైదాతో చేసిన పూరీలు తెల్ల పూరీలు అంటారు కదండి, తెల్లగా ఉంటాయని. ఇప్పుడు దీనికి డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడయిన తర్వాత మనం ఒక్కొక్క పూరీని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యింది. డీప్ ఫ్రైకి ఎప్పుడూ కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంచుకోవాలండి. మనం చేసుకునేది కొంచెమే కదా. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు పైన ఆయిల్ తోటి ఇట్లా వత్తాలండి. అలాంటప్పుడు అవి పొంగుతాయి. ఇలాగా ఈ మైదాతో చేసిన పూరీలు తెల్లగానే ఉంటాయండి. ఇలాగేను ఒకటి అయిపోయింది కదా, ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసుకోవాలి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మనం ఇంట్లో చేసిన పదార్థం ఏదైనా కూడా హెల్త్కి ప్రిఫరెన్స్ ఇస్తాం కదండి. పిల్లలకి మనకు వీలైనంత వరకు టిఫిన్లు, స్నాక్స్, అలాగే లంచ్, డిన్నర్ కూడా మనం ఇంట్లో చేసింది పెడితేనే మంచిదండి. ఇలా మొత్తం ఒక్కొక్కటి ఫ్రై చేసుకున్నాను. నేనైతే ఒక అరడబ్బా పిండికి కలిపానండి. మనం ఇంట్లో మెంబర్స్ ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ చేసుకోవటమేను. ఇలాగా ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. మనం పిండి కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలుపుకోవాలి. మనం మైదాతో అనేది కరెక్ట్ కాదు, అయినా ఎప్పుడన్నా ఒకసారి పర్వాలేదండి. అయిపోయిందండి మైదా పూరీలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.